హాయ్, కవిత గారికి అయితే బెయిల్ అయితే క్యాన్సిల్ చేశారండి నిన్న కోర్టు అయితే. ఆమె ఏదైతే అభ్యర్థన పెట్టుకుందో, నా కొడుకు 11వ తరగతి పరీక్షలు రాస్తున్నాడు, నేను దగ్గర ఉండాలి, అలానే నేను దేశం విడిచి పారిపోను, ఎందుకంటే నేను అన్ని ఎవరైతే నోటిఫికేషన్ పిటిషన్లు వచ్చినాయి ఆ పిటిషన్లు అన్నిటికీ కూడా నేను విచారణకు హాజరయ్యాను, అలాంటప్పుడు నేను ఎక్కడికి పారిపోను అయితే ఆమె కోరుకుని అయితే బెయిల్ అయితే అప్లై చేసింది. కానీ బెయిల్ అయితే ఇవ్వలేదు, క్యాన్సిల్ చేశారు. అలానే ఈడీ కూడా చెప్పింది ఆమెకు సాక్ష్యాలు బలంగా ఉన్నాయి, అలానే ఆమె ట్రాన్సాక్షన్లు కూడా చాలా అయితే సబ్మిట్ చేయడం చూసాం, సబ్మిట్ కోర్టుకు చేశామండి. ఆమెకైతే బెయిల్ ఇచ్చామంటే సాక్షులను తారుమారు చేస్తుంది, లేకుంటే ప్రభావితం చేస్తుంది సాక్షుల్ని. ఆ ఉద్దేశంతో అయితే బెయిల్ ఇవ్వకూడదని అయితే ఒక పక్కనైతే వాళ్ళైతే కోర్టులో విచారణ అయితే చేయడం చూసాం. ఓవరాల్గా వాదోపవాదన విన్న తర్వాత అయితే కవిత గారికి అయితే బెయిల్ అయితే రాలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులు అయితే కొంచెం ఇంక ఇప్పుడిప్పుడే బెయిల్ వచ్చేటట్టు అయితే కనిపించట్లేదు. వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. ఒక పక్కన కేజ్రీవాల్ కూడా గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు, అతనికి బెయిల్ రాలేదు. ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న ప్రతి ఒక్కరిని అయితే కొంచెం ఈ ఎలక్షన్లు అయిపోయేంత వరకు అయితే కొంచెం కష్టంగానే కనిపిస్తుంది వాళ్ళ క్రిటికల్ కండిషన్ అయితే. ఇది ఓవరాల్గా కవిత గారు ఏదైతే అడిగారో వాళ్ళ కొడుకు పరీక్షల కోసం నాకు బెయిల్ ఇవ్వాలనేది సిల్లీగా అనిపించింది నాకైతే. కోర్టుకు కూడా అలానే అనిపించి ఉంటుంది, ఏదైనా బలమైన కారణం చూపించుంటే బాగుండేది. కానీ సిల్లీ రీజన్ అయితే ఒప్పుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ సగం ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఇలా ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళకైతే 11th అంటే ఫస్ట్ ఇయర్ అవుతుంది, ఆల్రెడీ ఎగ్జామ్స్ సగం అయిపోయినాయి. అలాంటి టైంలో బెయిల్ ఇప్పుడు అయితే ఇవ్వలేదు ఓవరాల్గా. మరి ఆమె అయితే గట్టిగానే ఇరుక్కుపోయినట్టుంది. ఒక పక్కన ఇక్కడ తండ్రి కొడుకులు అయితేనేమో కేసీఆర్ కేటీఆర్ వచ్చేసి ఫోన్ ట్యాపింగ్ విషయంలో అయితే ఇరుక్కుపోయేలా కనిపిస్తున్నారు. మరి ఆయన వాళ్ళ ఇద్దరు అబ్బ కొడుకులు ఇద్దరు అరెస్ట్ అవుతారేమో తెలియదు. ప్రస్తుతం అయితే ఆమె తీహార్ జైలుకి అయితే మళ్ళీ తరలించారు. ఆల్మోస్ట్ నెలగా వస్తుంది. పోయిన నెల 15వ తారీఖున అయితే అరెస్ట్ చేశారు. ఈరోజు 9వ తారీఖు, ఇంకా 4-5 రోజులు ఉంటే ఆమెకి నెల రోజులు పూర్తి చేసుకుంటుంది తీహార్ జైలు ఆమె సంపూర్ణంగా. మరి ఇదొక గుణపాఠంగా ఉండాలి అందరు. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ లేకుంటే ఎవరైనా సరే ఖచ్చితంగా తప్పు చేస్తే జైల్లో కూర్చోవాల్సి ఉంటుంది. అలానే చంద్రబాబు నాయుడు గారు లాంటి అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఆయన కూడా వెళ్ళి జైల్లో కూర్చొని బయటకు వచ్చారు. కాబట్టి తప్పులు చేస్తే ఈ దేశంలో కోర్టులు శిక్ష చేస్తాయని అయితే ఒక భరోసా అయితే కలుగుతుంది. అది బీజేపీ గవర్నమెంట్ చేస్తున్న పని కావచ్చు. ఇంకొక విమర్శ ఏంటంటే బీజేపీది ఇప్పుడు కవిత గారైనా సరే కేసీఆర్ కేటీఆర్ చెప్తుంది ఏంటంటే ఇది బీజేపీ చేస్తున్న కుట్ర అంటున్నారు. తప్పులు చేయకుండా ఎవరు నేరు. ఒకవేళ బీజేపీ వాళ్ళ మద్దతుదారులు రేపొద్దున కాంగ్రెస్ కూటమి ఐఎన్డీఏ కూటమి వచ్చినప్పుడు బీజేపీలో ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళు జైలుకు పోతారు. కాబట్టి తప్పులు చేయకుండా ఉండి నిజాయితీగా డబ్బు సంపాదించి పరిపాలన చేస్తే బాగానే ఉంటుంది. కానీ ఇలా అవతవకల పనులు చేస్తే ఏదో టైంలో జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే నిదర్శనం.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.